అందరికీ నమస్కారం అండి. జనవరి పద్నాలుగున ఈ పనులు చేస్తే పితృదోషాలు తొలగిపోయి ఇక అదృష్టం మీ వెంట వస్తుంది. అసలు ఈ పనులేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే ఇక వివరాల్లోకి వెళితే రెండు వేల ఇరవై ఆరులో వచ్చే సంక్రాంతికి ఒక విశేషం ఉంది. ముఖ్యంగా ఎవరైతే దీర్ఘకాలిక సమస్యలు, పితృదోషాలతో సతమతమవుతున్న వారికి ఈ సంక్రాంతి ఒక వరంలా మారబోతుంది. సూర్యుడు ఒక గమనాన్ని మార్చుకునే అద్భుతమైన ఘట్టమే మకర సంక్రాంతి. ఈ సంక్రాంతికి కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటిస్తే కష్టాలన్నీ తొలగి పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ అదృష్ట గడియలు ఎప్పుడు, ఆ రోజు చేయాల్సిన పరిహారాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే మకర సంక్రాంతి తేదీ, సమయం జ్యోతిష్య ప్ర అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించడాన్ని సంక్రాంతి అంటారు. అయితే రెండు వేల ఇరవై ఆరులో ఈ ఘట్టం జనవరి పద్నాలుగు బుధవారం జరుగుతుంది. సరిగ్గా మధ్యాహ్నం మూడు పదమూడు నిమిషాలకు సూర్యుడు మకర రాశిలో ప్రవేశ అంటే ప్రవేశిస్తాడు. పూజా కార్యక్రమాలకు ఇదే అత్యంత శక్తివంతమైన సమయం. అయితే ఆ రోజంతా పవిత్రమైనదే. సూర్యుడు ఉత్తరాయణ ప్రయాణం మొదలయ్యే ఈ రోజున చేసే ఏ చిన్న మంచి పని అయినా సరే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పితృదోషం అనేది మన పూర్వీకులు అశాంతిని లేదా తీరని కర్మలను సూచిస్తుంది. దీనివల్ల కుటుంబంలో గొడవలు, పిల్లలు కలగకపోవడం లేదా ఆర్థిక ఇబ్బందులు వస్తూ ఉంటాయి. సూర్యుడు ఆత్మకు కారకుడు, మన పితృదేవతలకి ప్రతినిధి. అందుకే సూర్యుడు రాశి మారే ఈ సంక్రాంతి రోజున చేసే పూర అంటే పూజలకు నేరుగా మన పూర్వీకులు చేరుతాయని నమ్ముతారు. వారిని శాంతింప చేయడానికి ఇంతకంటే మంచి రోజు మరొకటి లేదు. అయితే ముఖ్యంగా అంటే తప్పకు చేయాల్సినటువంటి పరిహారాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి, సూర్యుడికి ఆద్యం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. ఉదయిస్తున్న సూర్యుడికి రాగి పాత్రలో నీళ్లు, నల్ల నువ్వులు, ఎర్రటి పూ అంటే ఎర్రటి పూలు వేసి ఆద్యాన్ని వదలాలి. సూర్యుడికి రెండు చేతిలో నీటిని ఆద్యం వదులుతూ చేసే పవిత్రమైన నమస్కారమే ఆద్యం. నీరు వదిలేటప్పుడు ఓం పితృదేవాయ నమః అని మనస్ఫూర్తిగా జపించాలి. ఇది మీ పూర్వీకులకు మీరందించే గౌరవం, వారి ఆత్మకు తృప్తినిచ్చే పవిత్ర జలం. ఇక రెండు, మూగజీవాలకు ఆహారం. మన పూర్వీకులు కొన్ని రూపాల్లో వచ్చి మనం పెట్టే ఆహారాలు స్వీకరిస్తారని నమ్మకం. ఆవు, కుక్క, కాకికి ఆహారం పెట్టడం చాలా ముఖ్యం. గోధుమ పిండి, బెల్లం, నువ్వులతో చేసిన ఉండల్ని లేదా ఆహారం వీటిని తినిపించాలి. ఇది మీ పితృదేవతలకి సంతృప్తిపరిచే అద్భుతమైనటువంటి మార్గం. ఇక మూడు, దాన ధర్మాలు. ఈ రోజు చేసే దానానికి వెయ్యి రెట్లు ఫలితం ఉంటుంది. ముఖ్యంగా పితృదోషం ఉన్నవారు నల్ల నువ్వులు, బెల్లం, కందిపప్పు, దుప్పట్లు లేదా వస్త్రాలను పేదవారికి కానీ దేవాలయంలో కానీ దానం చేయాలి. ఈ దానం వల్ల వచ్చే పుణ్యం మీ వంశానికి రక్షణ కవచంలా మారుతుంది. ఇక నాలుగు, పవిత్ర స్నానం. వీలైతే పుణ్యనదుల్లో స్నానం చేయడం శ్రేయస్కరం. అది కుదిరిన వారు ఇంట్లో స్నానం చేసే నీటిలో కాసిన్ని నల్ల నువ్వులు, గంగాజలం కలుపుకొని స్నానం చేయాలి. ఇది గత జన్మ పాపాలకు ప్రక్షాళన చేస్తుందని ప్రతీతి. ఇక ఐదు, దీపారాధన. సంక్రాంతి సాయంకాలం మీ ఇంటి ఆవరణం లేదా మీ ఇంటి లోపల దక్షిణ దిశలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించాలి. దక్షిణం పితృదేవతల దిక్కు. నేల మీద దీపాన్ని ఉంచి అందులో కొన్ని నువ్వులను పూలు వేసి నమస్కరించుకోవాలి. ఇది మీ పూర్వీకులకు వెలుగును చూపిస్తూ వారి ఆశీస్సులు కోరుకుంటున్నట్లుగా భావించాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లు అంటే మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే ఈరోజు సూర్య భగవానుడు విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. నువ్వులు బెల్లంతో చేసిన పదార్థాలు నలుగురికి పంచడం వల్ల బంధాలు కూడా బలపడతాయి. గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సబ్స్క్రైబ్ చేసుకో సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.